మంగమ్మ తల్లిని
పూర్తిగా మూసుకుపోయిన గుబ్బల మంగమ్మ తల్లి పాత గుహ. ఇక్కడ కనిపిస్తున్న వీరిద్దరు దేవాలయానికి సంబంధించిన వారు. వీరే నాకు నాతో పాటు పదహారు కిలోమీటర్ల అడవి మొత్తం తిరిగి అన్ని చూపించారు దగ్గరుండి మరి.
చాలా మంచిదా తమ్ముడా. ఎందుకులే వాళ్ళకు మనం చూద్దాము. గుబ్బల మంగ తల్లి చూస్తే మరీ చేసి చూపిస్తలేండి. అది గుబ్బల
గుబ్బల మంగమ్మ తల్లి ఆదివాసుల ఆరాధ్య దైవం, వనదేవత, కోరిన వారికి కొంగు బంగారం నిచ్చే చల్లని తల్లి. అమ్మవారు కొన్ని సంవత్సరాల క్రితమే ఈ గుహలో స్వయంభుగా కొలువు తీరి ఉన్నారు. మరి పాత దేవాలయం ఎక్కడుంది, ఆ పాత గుహ ఎక్కడుంది అంటే, ఆ గుహకి వెళ్ళాలంటే ఈ దేవాలయం నుండి సుమారు మూడు కిలోమీటర్లు అడవిలో ప్రయాణం చేస్తే అక్కడ మనకి అమ్మవారు స్వయంభుగా వెలిసిన పాత గుహ గుబ్బల మంగమ్మ తల్లిది దర్శనమిస్తుంది. అక్కడికి వెళదాం.
బయటకు వచ్చావా, తల్లికి దండం పెట్టుకుంటున్నామన్న కోరిక లేదే. సబ్బులు చేపలు పట్టి కాలం చేస్తున్నారు మూర్ఖులు.
ఇక్కడ ఎవరైతే మనకు చెబుతుందో ఆవిడిక్కడ పాత గుబ్బలమ్మ తల్లి గుహ దగ్గరే ఉండి ఆ అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటుంది. చాలామంది మూసుకుపోయిన ఆ గుహ దగ్గర పైనుండి పడే జలపాతాలలో స్నానం చేసి ఆ గుడిని అపవిత్రం చేస్తారు చేస్తున్నారు అంటూ అందరికీ అరిచి చెబుతున్నా ఎవరు వినడం లేదు.
మాకు కావలసినవి ఆటపోతులు. మాకు ఆదివారం గుడివారం.
అది సాక్షాత్తు పాత దేవాలయం, అమ్మవారు స్వయంభుగా మొట్టమొదట వెలిసిన గుహ అని అక్కడ ఎవరు చెప్పులు వేసుకొని ఎలా పడితే అలా స్నానాలు చేయొద్దని చెబుతున్నా ఎవరు వినకుండా అక్కడ వాళ్ళు చేసే పని చేస్తూనే ఉంటారు. ఇప్పుడు మనం అడవిలో ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ వెళితే మూసుకుపోయినటువంటి అమ్మవారి యొక్క పాత గుహ దగ్గరికి మనం వెళ్ళగలం. ఇందాక జలపాతాల మధ్య అందంగా కనిపించిన ఆ గుహ దగ్గరికి వెళ్ళాలి అంటే అంత దూరం నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. ఇక్కడ మనకి చాలామంది అమ్మవారి దగ్గరికి వచ్చినటువంటి భక్తులు మార్గ మధ్యంలో ఎంతో మంది కనిపిస్తారు. అమ్మవారు మొట్టమొదట వెలిసిన గుహని చూడటానికి ఎంతో మంది అక్కడికి వెళ్తూ ఉంటారు. నడక మార్గాన తప్ప వేరే మార్గం లేకపోవడంతో మనకి దారి పొడవునా చాలామంది భక్తులు కనిపిస్తూనే ఉంటారు. కొంతమంది టూ వీలర్ బైకులు వేసుకుని వెళ్తూ కొంత దూరం వెళ్ళగలుగుతారు.
ట్రైన్తో వెళ్ళిపోతారు ముందు.
అక్కడ నుండి మరలా నడవాల్సిందే. చాలామంది మధ్యలో నడవలేక ఆగి చెట్ల కింద కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. మధ్యలో అయితే ఎన్నో జలపాతాలు. చెప్పాలి అంటే ఈ ప్రకృతిని మన కళ్ళతో, మీ కళ్ళతో మీరు చూస్తే తప్ప వీడియోలో వర్ణించడం సాధ్యం కాదు. ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో అది ఆంధ్ర తెలంగాణ బార్డర్కి సంబంధించినటువంటి సరిహద్దు. బ్లూ రాయి మీద రాసి కనపడుతుంది కదా, అది ఆంధ్ర తెలంగాణకి మధ్యలో సరిహద్దు అన్నమాట. ఈ దేవాలయం గురించి ఎన్నో గొడవలు కూడా అయ్యాయి తెలంగాణ ఆంధ్ర సరిహద్దు ప్రాంతాల వారికి అని కూడా చెబుతారు. తర్వాత పరిష్కారం అయిపోయి పూర్తిగా ఆంధ్రాలోకి వచ్చిందని చెబుతారు. చూస్తున్నారు కదా, ఇంకా మార్గ మధ్యన మనకి అనేక మంది ఎదురవుతారు. ఎన్నో అందమైన జలపాతాలు కూడా మనకు దర్శనమిస్తాయి. అలాగే ఈ అడవి మధ్యలో గుడ్లగూబ టవర్ అని ఒకటి ఉంటుంది. అది చూపించాలంటే ఇంకా ఒక ఐదు కిలోమీటర్లు వెళ్ళాల్సి ఉంటుంది. అది కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో.
ఈ నీళ్లు మనకి అక్కడికి వచ్చేది ఈ నీళ్లు.
ఇప్పుడు అక్కడికి వచ్చేది ఈ నీళ్ళేనా?
అందుకు పాత గుడిలో స్నానం చేయకూడదు, అట్లనే చిరాకు చేయకూడదు.
అమ్మా! ఆ! ఓకే.
అవి పవిత్రమైన నీరుని నెత్తి మీద జల్లుకుంటున్నారు కదా అక్కడ వీళ్ళు ఇక్కడ అవి వేస్ట్ అయిపోతాయి.
అవునవునవునులే. మళ్ళీ వీళ్ళు ఇక్కడ స్నానం చేసేస్తే అక్కడ అవును.
అందుకే ఇక్కడ చేయించకూడదని ఎంత చెప్పినా వీళ్ళు కొంతమంది వినరు, తెలియక కొంతమంది
విన ఇంకా తెలిసి కొంతమంది. తెలిసినంది ఎవరంటే కొద్దిగా మ- మంది ఆ, వాళ్ళు.
ఎంటర్టైన్మెంట్ మందు వాళ్ళు వినరు, వాళ్ళు ఎంజాయ్ కోసం వస్తారు.
ఇక్కడ కనిపిస్తున్న ఈ సోదరులు మాత్రం గుడికి సంబంధించిన వారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పొద్దున్నుండి నాతోనే ఉండి అడవిలో ఉన్నవి అన్ని దగ్గరుండి మరి చూపించారు. వారికైతే నిజంగా చెప్పాలంటే స్పెషల్గా thanks చెప్పుకోవాలి. ముఖ్యంగా వారిద్దరికి ధన్యవాదాలు. అలా దగ్గరుండి మరి చూపించే వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి ఈ రోజుల్లో, వారి పనులు మానుకొని. ఇక్కడ చాలా సరిహద్దు ప్రాంతాలను చూపించేటటువంటి రాళ్ల మీద కొన్ని గుర్తులు కూడా కనిపిస్తాయి. ఇవి బ్రిటిష్ కాలం నాడు బ్రిటిష్ వాళ్ళు వారి కోసం ఏర్పరచుకున్నటువంటి కొన్ని గుర్తులు. ఈ రోజు వచ్చేసి పదహారు కిలోమీటర్ల పైగా నడిచాం అడవిలో. అంత దూరం నా దగ్గర ఉండి నాతో పాటు ప్రయాణం చేసి మరి చూపించారంటే ఎంత గొప్ప విషయం. చాలామంది చూపించరు. ఇవన్నీ కూడా బ్రిటిష్ కాలం నాడు వేసినటువంటి గుర్తులు కొన్ని ఉన్నాయి. అలాగే తర్వాత తెలంగాణ ఆంధ్ర సరిహద్దు ప్రాంతాల కోసం వేసినటువంటి గుర్తులు కొన్ని మనకి దర్శనమిస్తాయి. ఇంకొద్దిగా దూరం ప్రయాణం చేస్తే పాత గుబ్బల మంగమ్మ తల్లి దేవాలయం దగ్గరికైతే వెళ్తాం. వీడియో చాలా తీసా కానీ అంత వీడియో మీకు చూసే ఓపిక ఉండదు కాబట్టి చాలా వరకు కట్ చేస్తూ కొన్ని కొన్ని ప్రాంతాలు చూపిస్తూ ఆ వీడియోను చూపిస్తున్నాను. తర్వాత వీడియోలో చెప్పాను కదా గుడ్లగూబ టవర్ గురించి చూపిస్తాను. ఇంకా చాలా ఉన్నాయి. ఈ ప్రాంతంలో మనం వీడియో తీయాలంటే సుమారు పది రోజులు పడుతుంది. అన్నీ మనకి కంటికి కనిపించేటటువంటి ఎన్నో గొప్ప విషయాలు ఇక్కడ మనకు దర్శనమిస్తాయి. ఇక్కడ మనం పాత గుబ్బల మంగమ్మ తల్లి దేవాలయం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ పూర్తిగా చాలా మంది అసందర్భంగా తెలిసి తెలియక ఆ గుబ్బల మంగమ్మ తల్లి కూలిపోయినటువంటి అంటే మూసుకుపోయినటువంటి గుహ, అమ్మవారు ముందే చెప్పారంటే వరదలు వస్తాయి, ఆ వరదల్లో నా గుహను పూర్తిగా వరదల బారి పడకుండా గుహ పూర్తిగా మూసుకుపోతుంది, తర్వాత నేను వేరే చోట ప్రత్యక్షంగా అంటే స్వయంభుగా వెలుస్తానని చెప్పారంట. అయినా కూడా అమ్మవారు ఇక్కడ ఇంతకు ముందు స్వయంభుగా వెలిసి ఉన్నారు కాబట్టి మనం ఆ పవిత్ర స్థలాన్ని గౌరవించాలి. కానీ చాలా మంది సబ్బులు షాంపులు వేసి ఆ జలపాతాలు, కొత్త దేవాలయంలో ఎలా అయితే జలపాతాలు దేవాలయం పైనుండి పడుతుంటాయో ఇక్కడ కూడా అలాగే ఉంటే చాలా మంది కొంతమంది తెలిసి తెలియక అజ్ఞానంతో అక్కడ అపవిత్రం చేస్తూ పూర్తిగా సబ్బులు షాంపులు చెప్పులు వేసుకుని ఇష్టారీతిగా పైకి ఎక్కి కూర్చొని పూర్తిగా చెప్పాలి అంటే అపవిత్రం చేస్తున్నారనే చెప్పాలి. ఇందాక పాపం సీత అని ఒక ఆవిడ, పెద్ద ఆవిడ,
పడిపోయింది చూసారా, అది
ఆ!
ఆమె అరుస్తూ చెబుతూనే ఉంటుంది, ఎప్పుడు ఆమె చెబుతూనే ఉంటుంది.
ఇదన్నమాట పైన.
అయినా కానీ ఆ మాట ఎవరు వినరు. మొత్తానికైతే గుహా మార్గం దగ్గరికి వచ్చాం.
ఈ పక్క వస్తుంది.
పూర్తిగా మూసుకుపోయింది.
ఏదో ఆ రాళ్ళు అడ్డం పడిందా?
కొన్ని పదుల సంవత్సరాల క్రితం వరదలు వచ్చినప్పుడు ఆ వరదలు గుహలోకి వెళ్లకుండానే అమ్మవారు గుహ మూసుకుపోతుందని చెప్పడం జరిగింది అని ఆ విధంగానే గుహ పూర్తిగా మూసుకుపోయింది.
హ్మ్. హుహు. మరి ఇవెందుకు తీసే ప్రయత్నం చేయలేదు?
దీని మీద
తీసే ప్రయత్నం చేయలేదా?
అక్కడ వచ్చేసింది కదా,
ఆ! ఇవి వదిలే వద్దు అనుకున్నారా?
ఇంకింతే ఇలాగే ఉంచాలనుకుని.
ఆహాహా!
ఒక్కసారి తప్పుకుంటారా? మీరందరూ తప్పుకుంటారేమో ఒక్క నిమిషం.
తర్వాత ఎవరు కూడా ఈ గుహా మార్గాన్ని తెరిచే సాహసం అయితే చేయలేదు. ఎందుకంటే అమ్మవారు చెప్పడం వలన చాలామంది భయపడి కూడా ఆ గుహా మార్గాన్ని తెరిచి చూసే ప్రయత్నం అయితే ఎవరు చేయలేదు. చేయకూడదు అనుకొని అలాగే వదిలేశారు. ఇక్కడికి కూడా కొన్ని వేల మంది భక్తులు ఈ గుహా మార్గం దగ్గరికి అమ్మవారిని దర్శించడానికి వస్తే కొంతమంది ఇలా స్నానాలు చేయడానికి వస్తూ ఉంటారు.
తమ్ముడు ఒక ఐదు నిమిషాలు పక్కా తప్పుకోరా, ఒక ఐదు నిమిషాలు పక్కా తప్పుకో. తమ్ముడు ఒక్క రెండు నిమిషాలు తప్పుకోండి అమ్మా. బాగోదు, బట్టలు లేకుండా పడుతున్నారు కదా, లైవ్ వస్తుంది పడదు, బాగోదని. బాబు కొద్దిగా ఒక్క నిమిషం వెళ్ళిపోతాను బాబు. ఒక్క ఇది ఒక్క నిమిషం, ఐదు నిమిషాలు కూడా వస్తలేవు. నేను ఒక్క నిమిషం నాకు గ్యాప్ ఇస్తే చాలు. అంటే ఏం చేస్తాం, అడ్జస్ట్ అవుతాం. ఆహా.
దాడుతుంటారు కదా తుప్పలని పెట్టుకొని కాళ్ళు చేతులు విరగ కొట్టాలి. అప్పుడు స్నానం వెళ్ళిపోవాలి.
ఫ్యాన్ ఉంది, అందులో పెట్టేస్తే రెండు బాటిల్ పట్టుకుంటే.